గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నాకు కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్త వెళ్ళే ముందు ఇక్కడ మీకు టుడే మిర్రర్లో చాయిస్ బ్రోకింగ్ వాళ్ళది మన డిమాట్ అకౌంట్ ఫ్రీ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాట్ ద్వారా, ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బగాడియా జీబినెస్ ఎక్స్పర్ట్ ప్రతిరోజు టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. ఈరోజు second January two thousand twenty four, అప్పుడే new year twenty two thousand twenty four నుంచి ఒక రోజు గడిచిపోయి సెకండ్ రోజు పడ్డాము. సో నిన్న మన ఫారినర్స్, మన అన్ని విదేశాల్లో మార్కెట్స్ క్లోజ్ మూలంగా మన ఇండియన్ మార్కెట్ నిన్న స్తబ్దగా ఉంది. సో ఈరోజు ఓపెన్ అయినాయి. ఈరోజు సింగపూర్ నిఫ్టీ ఇరవై ఐదు పాయింట్ల నష్టంతో నడుస్తుంది, అది గుర్తించండి. సో మీకు ప్రతిసారి చెప్తున్నా, ఈసారి మార్కెట్ చాలా హైలో ఉంది కాబట్టి ఇప్పుడు ఫండమెంటల్ ఫండమెంటల్ షేర్స్నే కొని వాటిని అంత స్టే ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే రేపు పొద్దున కరెక్షన్ అయినా ఈ షేర్లు అంతగా తగ్గాయి, మళ్ళీ పెరిగే అవకాశం ఉంటాయి, అది గుర్తించండి. అంటే తగ్గినప్పుడు కూడా డబ్బులు ఉంటే కనీసం five to fifty percent, twenty percent even తగ్గినా కానీ ఆ షేర్ని అక్యుములేట్ చేసుకొని మళ్ళీ ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. షేర్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడైనా కానీ ప్రాఫిట్ చేసుకుంటూ పోతే చాలా బాగుంటుంది. ఒకవేళ పెరిగినా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి దాంతో లాభాలు సంపాదించవచ్చు. కాబట్టి షేర్లో ఉంటే లాభాలు గడించాలంటే ప్రాఫిట్ బుకింగ్ ఉండాలి. లేదా లేదా మంచి కంపెనీ అయితే చాలా లాంగ్ రన్ ఉండాలి. లాంగ్ రన్ అంటే minimum three years to five years. Disclaimer, it is education purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ యొక్క అవగాహన కోసం, మీకు ఒక ఇన్ఫర్మేషన్ మీరు మరింత రీసెర్చ్ చేసి దీని ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా లబ్ధి పొందుతారని నేను భావిస్తున్నా. So best qualities to success share market, earn more money. ఈ లక్షణాలు పేషెన్సీ, బిలీవ్నెస్, డిసిప్లిన్, నాలెడ్జ్ పెంచుకోవడము, కరేజ్తో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. సొంత డబ్బు మాత్రమే తోనే బిజినెస్ చేయాలి, గుర్తించండి. సో TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ మీకు ప్రతిసారి చెప్తున్నా, మన ఇండియన్ మార్కెట్ మూడు రకాల మార్కెట్లో ప్రభావితం అవుతుంది. ఒకటి యూఎస్ఏ మార్కెట్స్, రెండోది యూరోపియన్ మార్కెట్స్, మూడోది సింగపూర్ మార్కెట్. యూఎస్ఏ మార్కెట్స్ మన మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి వన్ థర్టీ క్లోజ్ అవుతుంది. సో దీని ఎఫెక్ట్ మార్నింగ్ ఉంటుంది. దీని ఎఫెక్ట్ మార్నింగ్ సింగపూర్ నిఫ్టీ సిక్స్ థర్టీకి మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఫోర్ థర్టీకి ఎండ్ అవుతుంది. దీని మీద పడే అవకాశం ఉంటుంది. దీని మీద హెచ్చుతగ్గులు దీని మీద పడి తర్వాత మధ్యాహ్నం European markets, England, France, German open అయ్యి మధ్యాహ్నము అవుతుంది. ఎక్కడైనా ఇంటర్నేషనల్ ఎక్కడైనా ఇబ్బంది అయితే దీని ఎఫెక్ట్ పడుతుంది. దీని మూలంగా ఎఫెక్ట్ ఈ ఎఫెక్ట్ మీద మన మార్కెట్ మీద పడుతుంది. మన మార్కెట్ నైన్ ఫిఫ్టీ నుంచి త్రీ థర్టీ క్లోజ్ అవుతుంది కాబట్టి సో ఈ మూడు మార్కెట్లో హెచ్చు తగ్గులు కూడా మన మార్కెట్లో లోన్ అయ్యి తగ్గ హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, తగ్గే అవసరం అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ గుర్తించి లాభం పొంద పొందుతారని భావిస్తున్నాను. అంటే నిన్న సుమారు ఫస్ట్ డే కాబట్టి నిన్న తక్కువనే సెల్లింగ్ తక్కువనే భావించాలి. ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ కూడా చేశారు ఫారినర్స్. అండ్ అది కూడా లాస్ట్ మినిట్లో చేసినట్టు వార్త వచ్చింది. బై ఫోర్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు buy four ten crores buy చేశారు. సో నిన్న నిఫ్టీ కానీ ఇండెక్స్ కానీ అన్ని ఫ్లాట్గా ఎండ్ అయినట్టు కనిపిస్తున్నాయి.
And Nifty eleven points up అయ్యి twenty one thousand seven forty one close అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా టూ సిక్స్టీన్ పాయింట్ తగ్గి forty eight thousand two ninety two close అయింది. సెన్సెక్స్ కూడా వన్ సెవెంటీ తగ్గి seventy two two seventy one తగ్గింది. Mid cap and small cap కొద్దిగా పెరిగాయి. థర్టీ టూ పాయింట్స్ పెరిగి mid cap forty six thousand one eighty close అయింది. And small cap ninety five point పెరిగి fifteen points one forty four అయింది. అండ్ మన ఇండియా విక్స్ కొద్దిగా పెరిగింది, point eighteen fourteen point six eight. India VIX పెరగకూడదు, పెరిగిన కొద్దీ మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. అయితే నిఫ్టీ పుట్ కాల్ రేషియో కూడా కాల్ కాల్ రేషియో మన పుట్ పుట్ రేషియో కాల్ కన్నా ఎక్కువ ఉంది, వన్ పాయింట్ వన్ ఫోర్. ఎప్పుడైతే వన్ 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 కన్నా ఎక్కువ ఉంటుందో అది బేరిష్కు సంకేతం, అంటే మార్కెట్ పడుతుందని ఒక వర్గం వారు భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు పుట్టుకున్నారు. అది గుర్తించండి. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా కింద నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, దాని ఆ ఇయర్ హైయెస్ట్ ఎంత పోయిందో, అట్లనే దాని యొక్క ప్రాఫిట్ లాస్ట్ ఇయర్, దాని క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ బట్టి కూడా మన కంపెనీ మంచి చెడును, కంపెనీ వీక్నెస్ స్ట్రాంగ్నెస్ గుర్తించవచ్చు. ముఖ్యంగా గుర్తించాల్సిన క్యాపిటల్ కన్నా ఎంత ఎక్కువ సంపాదించాలి. ఎప్పుడైనా క్యాపిటల్ కన్నా సుమారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సంపాదించాలి, లేదా ఫిఫ్టీ పర్సెంట్ సంపాదించాలి, లేదా ట్వంటీ పర్సెంట్ సంపాదించాలి. అప్పుడే కంపెనీ బాగుందని గుర్తుపెట్టుకోవాలి. సో అది గుర్తు మీరు ప్రతి ప్రతి వార్తలో చూడండి. ఎన్ఎండిసి ప్రొడక్షన్స్ ఈ డిసెంబర్లో అప్ అయినట్టు వార్త వచ్చింది. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, కంటిన్యూ పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీ టూ లెవెన్ దీని యొక్క current market two fifteen highest five thousand five rupees crores last profit two nine three. ఇక్కడ చూడండి, మీకు ఇందాక చెప్పాను, క్యాపిటల్ కన్నా చాలా ఎక్కువ సంపాదిస్తున్నాయి, అప్పుడే ఆ కంపెనీ బాగున్నట్టు అనుకోలేదు. టూ నైన్ త్రీ అన్ని ఇంట్రెస్ట్, వడ్డీలు, ఖర్చులు, ఎక్స్పెన్సెస్ అన్ని పోగా కూడా ఫైవ్ థౌసండ్ ఫైవ్ క్రోర్స్ సంపాదించిందంటే ఫండమెంటల్ కంపెనీ. ఇలాంటి కంపెనీ ముందు ముందు కూడా మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సాక్షి అందులో ఎటువంటి వార్త లేదు, చెప్పుకోదగ్గ వార్తలు. బిజినెస్ స్టాండర్డ్లో HFC banks HFC one one twenty seven crores మన ఆర్డర్ వచ్చినట్టు వస్తుంది బిఎస్ఎన్ఎల్ నుంచి. ఈ షేరు చూడండి, ఈ షేరు ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇప్పుడు ఉంది, eighty nine rupees current highest three naught five crores దీని యొక్క last profit one forty three crores దీని యొక్క క్యాపిటల్. సో క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదించింది కాబట్టి ఇది ఇది బట్ ఇది స్మో స్లో మూవింగ్ ఉంటుంది. ఆర్ఎం బట్టి మూమెంటం మూమెంటం లోపు ఉంటుంది. ఎంత ఎంత క్యాపిటల్ తక్కువ ఉన్నా కానీ ఎక్కువ సంపాదించినా పెరగకపోవడానికి కారణం చాలా కారణాలు ఉంటాయి మనకు తెలియని కూడా. కాబట్టి దీన్ని మన ఫండమెంటల్ కంపెనీగా గుర్తించకూడదు. కరూర్ వైశ్య బ్యాంకు దాని business almost fifteen percent grow అయినట్టు వార్త వచ్చింది. ప్రతిసారి వార్తలు వస్తుంది. ఈ షేర్ కూడా చాలా పెరిగింది. అయినా ఇలాంటి షేర్ను మీకు ప్రతిసారి చెప్పిన చాలా పెరిగిన షేర్ను తక్కువ మొత్తంలో కొని అక్యుములేట్ చేసుకోవడం అనేది మంచి. తగ్గినప్పుడు తీసుకోవడం. వన్ సిక్స్టీ వన్ దీని యొక్క current market one seventy one highest one seventy పోయింది. And one thousand three sixty four crores last profit one sixty one. So ఇలాంటి షేర్ ఇప్పుడు తగ్గినప్పుడు తీసుకుంటే ఇది అవుతుంది. ఒకసారి తీసుకున్న తర్వాత మనము హైరాణ పడకూడదు. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ స్టాక్ కింద బెల్కి ఇచ్చారు. బెల్కు ప్రతిసారి వార్తలు వస్తున్నాయి, మన ఆర్డర్స్ వస్తున్నాయి. పన్న ఫ్యూచర్లో పని మంచి కంపెనీ కాబోతుంది, అది గుర్తించండి. ఈ షేర్ అయితే ఎటువంటి సందేహం లేకుండా త- తగ్గినప్పుడు five rupees ten rupees minimum five rupees ten rupees తగ్గినప్పుడు అక్యుములేట్ చేసుకుంటే ఫ్యూచర్లో లాభం వస్తుంది. ఈవో ఇది వన్ ఎయిటీ ఫైవ్ ఉంది. వంద రూపాయలు వచ్చినా మనం ఎటువంటి ఆందోళన చెందకూడదు. ఎందుకంటే కంపెనీ బ్యాలెన్స్ షీటు, ఆర్డర్స్ దండిగా ఉన్నాయి and Government of India company. One eighty five current market, one eighty highest, three thousand three twenty three దీని యొక్క profit last year, seven thirty crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా చాలా ఎక్కువ సంపాదిస్తుంది, అది గుర్తించాలి. బిజినెస్ లైన్ ప్రకారం Snowman Logistic opens new facility Goa ఇచ్చారు దీని యొక్క స్నోమ్యాన్. సో ఈ షేర్ గురించి చెప్తే, ఈ చిన్న షేరు చాలామంది కొంటుంటారు. ఇలాంటి షేర్లు ఇలాంటి షేర్లు కొనకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు చూడండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది, sixty six highest, fifteen crores last year profit, one sixty crores దీని యొక్క క్యాపిటల్. అంటే క్యాపిటల్ క్యాపిటల్ కన్నా క్యాపిటల్లో ఓన్లీ టెన్ పర్సెంట్ వస్తుంది. ఇంత మా ఇంత మంచి మార్కెట్లో కూడా ఈ rate sixty five sixty five sixty సిక్స్కి హైయెస్ట్ పోయింది. కానీ చాలామంది నాకు తెలిసిన వరకు కూడా దీన్ని చాలామంది కొంటుంటారు, తక్కువ రేటు ఉంది, పెరుగు పెరగ పెరగచ్చు అని చెప్పేసి. ఎందుకని ఎన్నేళ్ళు పెరిగింది, ఇప్పుడు పెరుగుతున్న నమ్మకం లేదు. అఫ్కోర్స్ ఒక్కోసారి పెరగచ్చు, బట్ ఇవి ఈ మూమెంట్ స్టాక్స్ కొద్ది న్యూ బేస్ మీద పెరుగుతాయి. సో అందుకే ఈ షేర్ ఇచ్చాను. ఇలాంటి షేర్ నా మటుకు దూరం ఉంటేనే మంచిది. బట్ ఉన్నా కానీ మూమెంట్ మూమెంట్లో కొని తర్వాత ఆ, లాభం బుక్ చేసుకుని బయటకు వచ్చేసేయాలి, అది గుర్తించండి. దీని ప్రకారం జేకే టైర్స్ సుమారు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్యూఐపి ద్వారా ఆ, మన డబ్బులను సమీకరించింది. సో దీని మూలంగా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. Three nine three current market, four naught six highest, five seventy one crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, ఫార్టీ నైన్ క్రోర్స్. చాలా క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు సంపాదిస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. తగ్గినప్పుడు డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకోవాలి, లేదా నిలబడాలి, అది గుర్తు. ఎందుకంటే కింద నుంచి చాలా పెరిగింది షేర్ ఇప్పుడు. కరెంట్ టైం ప్రకారం ఐటీసీ ఐసీటీ క్లౌడ్ కిచెన్ బిజినెస్లో ఎంటర్ కాబోతున్న వార్త వచ్చింది. ఫండమెంటల్ కంపెనీ. సో IT గురించి చెప్పాల్సిన లేదు. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకుంటే జమ చేసుకొని మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ. ఫ్యూచర్ కూడా డీమెర్జ్ అయితే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. ఫోర్ సిక్స్టీ ఎయిట్ దీని current market, five hundred highest. దీని ప్రాఫిట్ చూడండి, almost twenty thousand one thirty one crores ఉంది. Capital only one thousand two forty seven. So ముందు ముందు మంచి ఫండమెంటల్ కంపెనీ. సో ఇందులో ఆ, ఇలాంటి షేర్లో పెరుగుదల అనేది కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది, అది గుర్తించండి. స్టాకేజ్ ఒకప్పుడు టూ హండ్రెడ్ లోపల కూడా కష్టం, కొనడానికి ఇబ్బంది పడేవారు. స్టాకేజ్ ప్రకారం బీహెచ్ఈఎల్కి మరొక ఆర్డర్ వచ్చింది. బీహెచ్ఈఎల్ మీకు చెప్తున్నాను, ఈవెన్ లాస్ట్లో ఉన్న కంపెనీ లాస్ట్లో ఉన్న కంపెనీ లాస్ట్లో ఉంది ఇది. అయినా కానీ దీనికి ఆర్డర్స్ మూలంగా ఫ్యూచర్ ఉంది. దీనికి మంచి ల్యాండ్ బ్యాంకు, రకరకాల గవర్నమెంట్ సపోర్టు, మన ఇండియన్ గవర్నమెంట్ ఆత్మనిర్భర్ నిర్భర్ కింద దీనికి ఇది వస్తుంది. ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. ఇది ఇంతకుముందు ఫిఫ్టీ రూపీస్ కూడా కొనే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఆల్మోస్ట్ నాలుగింతలు అయింది. బట్ భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. తగ్గినప్పుడు టెన్ రూపీస్, ప్రతి టెన్ రూపీస్ తగ్గినప్పుడు దీన్ని అక్యుములేట్ చేసుకోవడం అనేది మంచిది. One eighty eight current market, two naught five highest, seventy one crores దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రా ప్రాఫిట్. ఇది సిక్స్ నైన్ సిక్స్ క్రోర్స్ దీని యొక్క లాస్ట్ ఇయర్ లా లాస్లో ఉంది.
మనీ కంట్రోల్ ప్రకారం హాట్ స్టాక్ కింద bet on Orient Cement and Star Cement for short term. Short టర్మ్లో రెండు షేర్ పెడుతుందని చెప్పారు, Orient Cement and Star Cement. So ఇక్కడ మీకు స్టార్ సిమెంట్ ఇచ్చినది ఎందుకంటే తక్కువ క్యాపిటల్ ఎక్కువ లాభం ఉందని. వన్ సెవెన్ సెవెన్ దీని current market, one eight highest, two eight three దీని యొక్క లాస్ట్ ప్రైవేట్, ఫార్టీ క్రోర్స్ దీని యొక్క కరెంట్ మన క్యాపిటల్. ట్రేడ్ ట్రేడ్ స్పాట్ కింద your strategy to deal in Ashok Leyland G S P two ఇచ్చారు. సో ఎక్కడైతే మూమెంట్స్ ఉంటారో ఇది మన మనీ కంట్రోల్ వాళ్ళు దీన్ని ఇస్తుంటారు. సో ఇక్కడ జిఎస్పి ఇచ్చాను. ఇది మన గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్ సంబంధించింది. దీనికి మంచి డివిడెండ్ పేయింగ్ ఉంది. ఇది జిఎన్ జిఎన్సీని కూడా ఇదే మా స్పాన్సర్ చేసిన పెట్టుబడి పెట్టింది. అంటే ఈ షేర్ కొంటే జి జిఎస్ఎస్పి అండ్ జిఎన్సీ కొన్నట్టే. ఎందుకంటే జిఎన్సీ ఉన్న క్యాపిటల్ అంతా దీని దాని ద్వారా దానికి వచ్చే లాభం కూడా దీనికి డివిడెండ్ రూపంగా వస్తుంది. టూ సెవెంటీ టూ దీని current market, two eight four highest, one thousand thirty nine crores దీని యొక్క profit, eighty crores last profit. చూడండి, క్యాపిటల్ కన్నా చాలా రేట్లు సంపాదించింది కాబట్టి ఇలాంటి షేర్ తగ్గుతుంటే ఒక్కోసారి అవకాశం ఇస్తుంది. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు చాలా పెరిగింది. నేను ఇందాక చెప్పిన జిఎన్ జిఎన్ఎఫ్సి జిఎన్సీ కూడా ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఉంది. దీని మొత్తం క్యాపిటల్ అంతా జిఎస్టీ పెట్టింది. సో అందులో వచ్చే లాభం కూడా దీనికి యాడ్ అవుతుంది కాబట్టి ఈ షేర్ను మనము ఒక పోర్ట్ఫోలియో ఉంచుకోవాల్సిన షేరు, అది గుర్తించండి. అండ్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా ఒక మన అవార్డు డిక్లేర్ సక్సెస్ఫుల్ బిడ్డర్కి వచ్చింది. గవర్నమెంట్ కంపెనీ ఇది హైయెస్ట్ దగ్గర ఉంది. Two thirty eight, two forty highest పోయి మరి టూ థర్టీ ఎయిట్ అయింది. ఫిఫ్టీన్ థౌసండ్ త్రీ పర్సెంట్ దీని యొక్క last capital, nine thousand nine nine thousand three naught one crores last మన క్యాపిటల్. సో గవర్నమెంట్ కంపెనీ కాబట్టి ఈ షేర్ని కూడా తగ్గినప్పుడు కొద్దిగా అక్యుములేట్ చేసుకోవాల్సిన షేరు, అది గుర్తించండి. సో ఇక ఒకటి జనరల్ న్యూస్ ఇచ్చాను. జిఎస్టీ కలెక్షన్స్ మళ్ళీ ఈ సంవత్సరం ఈ నెల అంటే డిసెంబర్లో one point sixty sixty four lakhs crores పెరిగినట్టు, టెన్ పర్సెంట్ పెరిగింది. సో దీన్ని బట్టి మన ఇండియన్ ఎకానమీ చాలా బాగుందని మనం ఊహించవచ్చు. సో ఇండియన్ ఎకానమీ ఎటువంటి డోకా లేదు. మార్కెట్ డిప్స్ తగ్గుతూ పెరుగుతుంటే కామన్ కాబట్టి అందులోంచి మనం లాభపడాలి. అంటే ఎల్ఐసి ఎల్ఐసికి G S T demand eight naught six crores వచ్చిన వార్త వచ్చింది. దీని మూలంగా ఈరోజు ఎల్ఐసి తగ్గడానికి అవకాశం ఉంది. జనరల్ ఇన్ఫర్మేషన్ కూడా మనం కొద్దిగా యాక్ట్ కావచ్చు. Bonus and split dividend payable కొన్ని ఇచ్చాను ఇక్కడ. ఇండియన్ లింక్ చైన్కు బోనస్ మన స్ప్లిట్ ఉంది thirty first thirteen record date January one is to ten. ఒక షేర్ ఉంటే పది షేర్లు కాబోతుంది. అండ్ నెస్లే ఇండియా కూడా స్ప్లిట్ కాబోతుంది fifth fifth January record date. ఎవరు ఫిఫ్త్ అంటే ఒక రోజు ముందు ఎవరైతే ఉంటాయో అది ఒక షేరుకు పది షేర్లు వస్తాయి. తర్వాత స్ప్లిట్ అయిన తర్వాత కొన్ని రోజులు కన్సాలిడేషన్ అయిన తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొచ్చి షిప్ యార్డ్ కూడా రెండు షేర్లు, ఒక షేరు రెండు షేర్లు కాబోతుంది ఫైవ్ is ten కింద. And tenth January. And Newgen soft book కూడా బోనస్ వస్తుంది ట్వెల్త్ జనవరి, గుర్తించండి. ఈరోజు బ్యాన్లో రెండు రెండు ఉన్నాయి, హిందుస్థాన్ కాపర్, బలరాం చీని. ఇవి ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో ఉంటాయి. బ్యాన్లో ఉన్న మూలంగా దీని యొక్క మీనింగ్ ఏంటంటే ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో మనం కొనడానికి వీలుంటుంది, కానీ అమ్మటానికి వీలుంటుంది. సో కొనడానికి వీల్లేదు కాబట్టి షేర్లో ఎదుగు ఎదుగుదల అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది, అది గుర్తించండి. Once again happy new year to two thousand twenty four to one and all. Please subscribe and like for more support. So ఇంత సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు దీన్ని లైక్ లైక్ చేయండి. దాని దాని మూలంగా మోరల్ సపోర్ట్ వస్తుంది. అండ్ కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నా. మీ యొక్క సపోర్టే నాకు ముందు ముందు మంచి వీడియోస్ మంచి ఉత్సాహంగా చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. Thanks for watching today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.